నా పేరు పటోల శశిధర్ రెడ్డి. మాది వికారాబాద్ డిస్టిక్. dairy farm నడపట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇప్పుడైతే నా మంచిగా నడుస్తుంది. మాకు పాల ప్రొడక్షన్ పెరగడానికి, ఫ్యాట్ రావడానికి ఉదయం వల్ల మినరల్ మిక్చర్ వాడుతున్నాము. రిజల్ట్ బాగుంది. ఇంకా ముందు ఫ్యాట్ తక్కువ ఉండే, రేట్ అనేది మనకు అంత లేకుండే. ఇది వాడిన తర్వాత మనకు ఒక టూ త్రీ రూపీస్ ఎక్కువనే పడుతుంది. రిజల్ట్ బాగానే ఉంది. కుకింగ్ కొద్దిగా పెరిగింది, ఇంక్రీజ్ అయింది. ఆవులు కట్టడంలో కొద్దిగా అదైంది, తొందరగా కట్టినాయి. ఇది వా ఆ వాడక ముందు ఆవులు కట్టలేకుండా అసలు టూ త్రీ మంత్స్ బాగా ఇబ్బంది పెట్టినాయి.
వాడిన తర్వాత అన్ని
ఆ వాడిన తర్వాత అంతా బాగానే ఉంది. రెండు డైరీలు పెట్టి ఉంటాం ఇక్కడ మా ఊళ్ళోనే. వాళ్ళది కట్టగానే వాళ్ళు తీసేసారు. ఇప్పుడు మా తనైతే ప్రజెంట్ మేము తీసుకొచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కటి కట్టినాయి. ఈ దానాలు వేసాము, మన హండ్రెడ్ గ్రామ్స్ దానాలో వేసాము. మేత అంతా బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు, అంతా మేత అంతా బాగానే ఉంది. ఆ బయటికి వాడినాం, మనం గవర్నమెంట్ వాడినాము, బయట తీసుకొచ్చి వాడినాము, అంత రిజల్ట్ అనేది లేకుండే. తీసుకొచ్చుకున్నాము, ఇప్పటి నుంచి బాగా ఉంది. ఇటువంటి అండి మనకు కట్టకపోవడం వల్లనే చాలా లాస్ అనేది వస్తది. అది కట్టి మనకు రిపీట్ అవ్వన కొద్దీ మనకు అది అవుతుంది. అది కట్టకుండా ఉంటే మనకు dairy మొత్తం లాస్ అయిపోతుంది. దానివల్ల తీసడానికి కారణాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి ఒక్క dairy farm లో ఉదయం మినరల్ మిక్స్ ఖచ్చితంగా వాడొచ్చు. పాల దిగుబడి బాగానే ఉంది, ఫ్యాట్ బాగానే ఉంది. ఒకసారి వాడితే దీని దేనైనా అర్థమవుతుంది.